గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శుక్లాంబరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నే శివి సర్వార్థ సాధకే శరణే త్రైంబకే నారాయణే నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజు పూర్వభాద్రా నక్షత్రం మూడవ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదవ ద్వారా కన్యారాశి రాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలు అయినటువంటి గురు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహువు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వనసంచారం సంచారం ధైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం దేశాభిమానం భరాత్కారం భ్రష్టత్వం దొంగబుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవి ప్రధానంగా భావించడం కులమతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ రాహువుకు ఉంటాయి స్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోనికి ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు లక్షణాలు అన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపుంసక లక్షణాలు సన్యాస లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక సింబాలిక్గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతుంది మరి పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు రాహుకేతువులు మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నారు అదే రోజున మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు కన్యారాశిలోని రాశిలోని కేతువు సింహరాశిలోనికి ప్రవేశించి అక్కడ పద్దెనిమిది నెలల పాటు ఆయన సంచారాన్ని కొనసాగిస్తారు మరి ఈ రావుకేతువుల యొక్క మార్పు సంచారం వల్ల కుంభరాశి వారికి ఈ రావుకేతువులు ఎటువంటి ఫలితాలను ఇస్తారు అని గను ఆలోచిస్తే ప్రధానంగా జన్మరాశిలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నారు సప్తమ భావములో సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతోంది దీన్ని ప్రబల కాలసర్పదోషము అంటాము ఏ కార్యక్రమాన్ని అయితే మీరు ఆశించి ప్రయత్నం చేస్తారో ఆ కార్యక్రమం విఫలమవుతుంది లేక అర్ధాంతరంగా ముగిసిపోతుంది ఆగిపోతుంది ఆటంకపడుతుంది ఆ రకమైనటువంటి మధ్యలో ఆ కార్యం ఆగిపోవడం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు ఎవరినైతే నమ్మి మీరు సమయాన్ని ధనాన్ని వెచ్చిస్తారో వారు మిమ్మల్ని మోసం చేసే పరిస్థితి కనిపిస్తుంది ఏ కార్యక్రమం ఇష్టంతో పూర్తి చేస్తారో ఆ కార్యక్రమం వల్ల వచ్చేటువంటి సౌపరితాలంతా కూడా నిరాశని కలిగిస్తాయి విదేశీ వ్యవహారాలు కానీ నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ ఇతరత్ర ఏ కార్యక్రమం మనం చేయాలనుకున్నా ఎంత ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలనుకున్నా ఏదో విధంగా ఆటంకాలు రావడం ఎవరో రిపీట్ ఎవరో ఒకరు మనకు ఆ సమయానికి సహకరించకపోగా ఆ కార్యక్రమం విఫలమయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఈ రకంగా జన్మరాశులు రాహు దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు అనుకున్న పనులు పూర్తి చేయలేని తనం ఇబ్బందులు కొని తెచ్చుకున్న వాతావరణం కనిపిస్తుంది ఇక సప్తమభావంలో కేతు జీవిత భాగస్వాములతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ సమాజంలోని వ్యక్తులతో కానీ ఏ రకంగా కూడా వారి సహకారాన్ని మనం అందుకోలేకపోతాం వారిని సంతృప్తిపరచలేకపోతాం ఎంత కార్యక్రమాలు మనం నిర్వర్తిస్తూ ఉన్నా ఎంత కష్టపడుతున్నా వారి సహకారం మనము అందుకోలేకపోతాం వారు సహకరించకపోవడం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతాం ఎదుటివారు ఎప్పుడు మన విషయంలో నిరాశపడుతూనే ఉంటారు ఏం చేయాలో దిక్కుతోసిన పరిస్థితి ఏ రకంగా వారిని సంతృప్తిపరచాలో అర్థం కానీ ఒక అగమ్య గోచరంగా తయారవుతుంది కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు సంచారం భావంలో కేతు సంచారం ఈ ప్రబల దోషం చాలా విషయాలు ముఖ్యంగా నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ నూతన సంస్థలు ప్రారంభించడం కానీ ఉన్న సంస్థను విస్తరించే విషయంలో కానీ విదేశాలకు వెళ్ళేటువంటి విషయంలో కానీ విదేశాల్లో పై చదువుల విషయాల్లో కానీ విదేశాల్లో ఉద్యోగాల విషయంలో కానీ విదేశీ వ్యాపారాల విషయాల్లో కానీ అన్ని రకాలుగా రాజకీయ పరంగా కానీ ఏ రకంగా చూసినా కూడా పూర్తిగా వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో అలాగే సప్తమభావంలో కేతు సంచారం వల్ల ఎవరిని కూడా మనం సంతృప్తిపరచలేక ఎవరి ఆశల్ని నెరవేర్చలేక ఎవరికి న్యాయం చేయలేక ఒక రకమైనటువంటి నిందాపూర్వకమైనటువంటి వ్యక్తులుగా మనం గుర్తింపడి సమాజంలో చిన్న బాధల్ని నిరాశల్ని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మరి ఇటువంటి పరిస్థితుల్లో కుంభరాశి వారు రిపీట్ మరి ఇటువంటి పరిస్థితుల్లో కుంభరాశి వారు ఒకటికి రెండుసార్లు ఆలోచించడం అనవసరమైనటువంటి ధనాన్ని కానీ అనవసరమైనటువంటి ఆలోచనలు కానీ అనవసరమైనటువంటి కార్యక్రమాలు కానీ ప్రారంభించకుండా కాస్త మౌనంగా ప్రశాంతంగా ఉండడం మంచి రోజులు వచ్చేంతవరకు నిరీక్షించి ఆ తర్వాత కార్యక్రమాలు పూర్తి చేసేటువంటి ప్రయత్నం మనం చేయాల్సి ఉంటుంది అలా కాదని ఆవేశంతో తొందరపాటుతో ఏ కార్యక్రమం అంటే ఆ కార్యక్రమాన్ని చేసి ఎంతంటే అంత ధనాన్ని వెచ్చిస్తూ పోతే మనం పూర్తిగా విఫలమై నిరాశను ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని కొని తెచ్చుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి ఈ కుంభరాశి వారు ఈ జన్మరాశిలో సప్తంలో కేతు దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళండి అది పంచభూత లింగాల్లో వాయులింగం అది ఆ పవిత్రమైనటువంటి వాయులింగేశ్వర క్షేత్రంలో శ్రీకాళహస్తేశ్వర స్వామిని ఆ పరమశివుని దర్శించుకోండి అలాగే అక్కడ ఉన్నటువంటి జ్ఞానపరసున్నామ్మ వారు పార్వతీదేవుని దర్శించుకోండి ఆ ఆలయ ఆలయ ప్రాంగణంలో నిర్వర్తించేటువంటి రాహుకేతు పూజలను నిర్వర్తించండి తద్వారా ఈ జన్మరాశిలో రాహువు సప్తంలో ఉన్నటువంటి కేతు ప్రబల కాలసర్పదోషం నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయండి ఒకవేళ అంత శక్తి లేనివారు అంతటి ధనాన్ని వెచ్చించలేని వారు అవకాశం లేనివారు నిత్యం దుర్గా ఆరాధన చేయండి దుర్గాదేవిని దర్శించండి దుర్గామాతకు ఎర్రటి పూలమాలను సమర్పించండి దూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తూ శ్రీదేవి కద్గమల స్తోత్రం నిత్యం చదువుకోండి ఆ రకంగా చేయడం వల్ల జన్మరాహు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది అలాగే సప్తమభావంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడ్డానికి నిత్య గణపతి ఆరాధన చేయండి స్వయంగా మీరే ఇంట్లో ఒక గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని దీప నైవేద్యాలతో గణపతిని పూజించండి గణేశాష్టకం చదువుకోండి గరికమాలను సమర్పించండి గణపతికి ఇష్టమైనటువంటి ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి ఈ రకంగా చేయడం వల్ల ఈ కుంభరాశి వారికి తప్పనిసరిగా ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొంది ప్రశాంతంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది సర్వే జనాభవంతు నమస్కారం